హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో రవ్వ బర్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? ఇప్పుడు రవ్వ బర్ఫీ తయారీ విధానం చూద్దాం. ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసుకోండి. నెయ్యి వేడయ్యాక బొంబాయి రవ్వ వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. రవ్వను లో ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా వేగుతుంది. త్వరగా వేగాలని హై ఫ్లేమ్లో వేయించుకుంటే రవ్వ మాడిపోతుంది. చూడండి, రవ్వ కలర్ చేంజ్ అయ్యి దాని నుంచి మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో పాలు వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో ఆ కప్పుతో 3 కప్పులు పాలు వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పాలను మరిగించుకోవాలి. పాలను మీగడ కట్టకుండా తెల్లే వరకు కలుపుతూ మరిగించుకోండి. పాలు బాగా కాగాయి. తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న రవ్వను వేసి కలుపుకుంటూ రవ్వను 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, రవ్వలు ఉండలు కట్టకుండా బాగా కలిసింది. అలాగే రవ్వ కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు పంచదార వేసి అంతా కలిసేలా కలుపుకుంటూ పంచదారను కరిగించుకోవాలి. చూడండి, పంచదార కూడా కరిగి మిశ్రమం జారుగా అయింది. ఇప్పుడు ఇలాచీ పౌడర్, తరిగిన బాదం, పిస్తా, జీడిపప్పు వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ మిశ్రమం జారుగా ఉన్నప్పుడే ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నామంటే మిశ్రమంలో చక్కగా కలుస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దగ్గర పడే వరకు, ప్యాన్కి అంటుకోకుండా వచ్చే వరకు 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. చూడండి, రవ్వ మిశ్రమం దగ్గర పడి ప్యాన్కి అంటుకోవడం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసి ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో రవ్వ మిశ్రమాన్ని వేసి మన చేతి వేలంత మందంలో స్ప్రెడ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకొని 5 నిమిషాల పాటు ఆరనివ్వండి. తర్వాత నైఫ్తో ఫస్ట్ నిలువుగా కట్ చేసుకొని తర్వాత అడ్డంగా కట్ చేసుకోండి. నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో రెక్టాంగిల్, డైమండ్ ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్తో బర్ఫీలను సపరేట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బర్ఫీ పైన బాదం పప్పు ఉంచి లైట్గా ప్రెస్ చేసి గార్నిష్ చేసుకున్నామంటే రవ్వ బర్ఫీ రెడీ అయిపోతుంది. చూడండి, బాదం పప్పు ఊడడం లేదు. బాదం పప్పును రవ్వ బర్ఫీ పైన ఉంచి లైట్గా ప్రెస్ చేసుకుంటే ఊడిపోకుండా అంటుకుంటుంది. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 5 to 7 days వరకు పాడవకుండా ఉంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీ రవ్వ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.